అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ముందుగా మీ అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈ జన్మాష్టమి సందర్భంగా నేను వాటర్ పైన ఆ చిన్ని కృష్ణుణ్ణి ఆర్ట్గా వేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. కృష్ణుడి ఆర్ట్ని వాటర్ పైన ఎలా వేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తూనే బ్యాక్గ్రౌండ్లో కృష్ణుడి జన్మభూమి అయిన ఆ mathura లో మనం సందర్శించుకోవాల్సిన ఆలయాలు ఏంటి, శ్రీకృష్ణుడు జన్మించిన స్థలం, శ్రీకృష్ణుడు బాల్యాన్ని మొత్తాన్ని గడిపిన గోకులం, అలానే కృష్ణుడు కంసుని సంహరించిన తరువాత ఆయన చేతులు కాళ్ళు కడుక్కుని విశ్రాంతి తీసుకున్న యమునా నది తీరమైన విశ్రామ్ ఘాట్, మన్ను తిన్నందుకు నోరు తెరచి చూపించమని అడిగిన యశోదాదేవికి బ్రహ్మాండం మొత్తాన్ని ఆయన నోటిలో చూపించిన స్థలం, యశోదాదేవి శ్రీకృష్ణుడిని రోలుకు కట్టేసిన ప్రదేశం, కృష్ణుడు చిన్నతనంలో బలరాముడు ఇంకా సుభద్రతో పాటుగా మట్టిలో పొరలతో ఆడుకున్న స్థలం, రాధాదేవి జన్మించిన స్థలం, అలానే vrindavan లోని అత్యంత ముఖ్యమైన iskcon టెంపుల్, తరువాత యమునా నది తీరాన ఉన్న కేశీ ఘాట్, అలానే చీర్ ఘాట్. అంటే ఈ చీర్ ఘాట్లోనే గోపికల వస్త్రాలన్నింటినీ తీసి ఒక చెట్టు పైన దాచారు కదా కృష్ణుడు, ఆ ప్రదేశం, శ్రీకృష్ణుడు కాళీయునిపై తాండవం చేసిన ప్రదేశం, శ్రీకృష్ణుడు గోపికలతో రాసలీలు జరిపిన ప్రదేశమైన నిధివన్, రాధాదేవి నివసించిన ప్రదేశం నందగిరి, గోవర్ధనగిరి. అలానే మనం సందర్శించాల్సిన ముఖ్యమైన ఆలయాల్లో శ్రీ బాంకే బిహారీ ఆలయం, రాధా వల్లభ ఆలయం, అలానే రాధా మదన్ మోహన్ ఆలయం, రామ్జీ మందిర్, రాధారాణి మందిర్, నంద్ బాబా మందిర్, ఇలా చాలా ముఖ్యమైన ఆలయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ప్రదేశాలన్నీ ఎక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తూ చెప్తాను. అండ్ ముందుగా మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. శ్రీకృష్ణుడు తన బాల్యం మొత్తాన్ని బృందావనంలో గడిపారని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ ప్రదేశం మన ఇండియాలో ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్లోని mathura నుంచి పద్నాలుగు కిలోమీటర్ల ఉన్న vrindavan లో ఉంది. మనం బృందావనం అని పిలుస్తాము, కానీ ఇక్కడ vrindavan అని పిలుస్తారు. ఇక్కడికి చేరుకోవడానికి మనకి mathura రైల్వే స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది అండ్ ఆగ్రా ఎయిర్పోర్ట్ కూడా దగ్గరలో ఉంటుంది. ఈ ప్రదేశాలన్నీ మనం కవర్ చేసుకోవడానికి మనకి మొత్తంగా నాలుగు రోజులు టైం పడుతుంది. సో vrindavan లో మీరు ఏదైనా స్టే తీసుకుంటే అన్ని ప్లేసెస్ దగ్గరలోనే ఉంటాయి దర్శించుకోవడానికి. ముందుగా మనం వెళ్ళగానే దర్శించుకోవాల్సిన ఆలయం ఏంటి అంటే శ్రీకృష్ణుడి జన్మభూమి ఆలయం. ఈ ఆలయం దగ్గరలో పోట్రా కుండ్ కూడా ఉంటుంది. ఈ కుండం ఏంటి అంటే దేవకి వసుదేవుల వస్త్రాలను ఇక్కడ ఉతికేవారట. అలానే దేవకీదేవి శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన తరువాత ఆవిడ రక్తంతో తడిసిన బట్టలను కూడా ఈ కుండంలోనే క్లీన్ చేశారనమాట. అందుచేత ఈ పోట్రాకుండిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇప్పుడు శ్రీకృష్ణ జన్మభూమి ఆలయం గురించి మాట్లాడుకుందాము.
ఇప్పుడు
ప్రస్తుతం ఉన్న ఆలయం ఒరిజినల్ ఆలయం అయితే కాదు. ఒక వెయ్యి పదిహేడవ సంవత్సరం పద్దెనిమిదవ సంవత్సరం మధ్యలో మహమ్మద్ గజనీ ఈ ఆలయానికి చుట్టుపక్కల ఉన్న అన్ని ఆలయాల్ని దాడి చేశారు. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది.
ఈ
ఈ ఆలయం గురించి వర్ణించింది సాక్షాత్తు గజనీ మహమ్మద్ యొక్క రాజ్యంలోని ఆస్థాన కవి అయిన చరిత్రకారుడు ఆల్ ఉద్బీ తారీఖీ యామిని అనే రచనలో ఇలా రాశారు.
ఈ ఆలయం సా
సాక్షాత్తు దేవతల చేత నిర్మించినట్లు ఉంది. వంద మిలియన్ దినార్లు ఖర్చు చేసిన, రెండు వందల సంవత్సరాలు కష్టపడి కట్టినా సరే ఇంత మంచి ఆలయాన్ని నిర్మించడానికి కుదరదు అని తన రచనలో ప్రస్తావించారు.
ఈ
ఈ ఆలయాన్ని ధ్వంసం చేసిన తర్వాత పన్నెండు వందల ఏడవ సంవత్సరంలో విక్రమ్ సంవత్ అనే రాజు తిరిగి నిర్మించారు. పదహారు వందల డెబ్బైలో ఔరంగజేబు mathura మరియు చుట్టుపక్కల ఆలయాలన్నింటినీ ధ్వంసం చేశారు. కొన్ని సంవత్సరాలకి ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించారు.
ఇంకా
స్థల పురాణం విషయానికి వస్తే దేవకీ వసుదేవుల వివాహానంతరం కంసుడు తన రథం పైన నవవధువులను తీసుకువెళుతుండగా ఆకాశవాణి ఇలా చెప్తుంది, దేవకీ వసుదేవుల ఎనిమిదో సంతానం నీ మరణానికి కారణమవుతారు అని తెలియగానే ఇంకా కంసుడు ఇద్దరినీ తీసుకువెళ్లి చెరసాల్లో బంధిస్తారు.
అలా
ఎనిమిదో సంతానమైన బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో కూడిన వర్షం పడుతుండగా శ్రీకృష్ణుడు జన్మిస్తాడు.
ఈ
ఈ ఆలయం నుంచి యమునా తీరం మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ బోటింగ్లోనే మనకి కంస్కిల్లా కూడా చూపిస్తారు. అలానే ఇక్కడ విశ్రామ్ ఘాట్ని కూడా దర్శించుకోవచ్చు మనం. విశ్రామ్ ఘాట్ అంటే కంసుడిని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన కాళ్ళని చేతుల్ని కడుక్కొని ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారట. అందుకని ఇది ప్రముఖమైన ఘాట్ యమునా నది తీరాలలో.
జన్మభూమి
ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత యమునా నది తీరంలోనే ద్వారకాధీశ ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ మనం దర్శించుకోవచ్చు.
ద్వారకా
ద్వారకాధీశ ఆలయం అనగానే నాకు ద్వారకా గుర్తొచ్చింది. శ్రీకృష్ణుడి ప్రముఖమైన ఆలయమైన ద్వారకాకి మేము దర్శనానికి వెళ్ళొచ్చాము. ఈ ద్వారకాకి ఎలా చేరుకోవాలి, అక్కడ ఏమేమి మనం దర్శించుకోవాలి అనేది స్పెషల్గా వీడియో చేసి నా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ని నేను కింద ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోస్ని కూడా మీరు మిస్ అవ్వకుండా చూడండి.
ఇప్పుడు
ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఇక్కడ విశ్రామ్ ఘాట్లో ఆలయాలు కూడా ఉంటాయి. అవి దర్శించుకున్న తర్వాత ద్వారకాధీశ్ ఆలయ దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం రెండవ రోజు శ్రీకృష్ణుడు బాల్యాన్ని గడిపిన గోకులంకి దర్శనానికి వెళ్దాము. గోకులంకి వెళ్లే దారిలో మనకి కోయిలా ఘాట్ అని ఉంటుంది. దీన్నే రైల్వే బ్రిడ్జ్ కోయిలా ఘాట్ అని కూడా పిలుస్తారు. వసుదేవ్ ఘాట్ అని కూడా పిలుస్తారు.
శ్రీ
శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన తర్వాత దేవకి అతి కష్టమైన కాన్పు వల్ల స్పృహ కోల్పోతుంది. వసుదేవునికి ఒక ఆకాశవాణి ఏం చెప్తుందంటే, సోదరుడైన నందమహారాజుకి యశోదాదేవికి కుమార్తె జనించింది.
నీ
ఆ కుమార్తె స్థానంలో ఈ కుమారుణ్ణి పెట్టి ఆ పుత్రికను ఇక్కడికి తీసుకురావాలని ఆకాశవాణి చెప్పింది. అప్పుడు ఆ చెరసాల యొక్క గేట్లు వాటంతట అవే తెరుచుకున్నాయి. భటులందరూ స్పృహ కోల్పోయి నిద్రలోకి జారుకున్నారు.
అలా
శ్రీకృష్ణుడు పట్టుకుని బయటకు వచ్చిన వసుదేవుడికి యమునా నది రెండు భాగాలుగా విడిపోయి దారిస్తుంది కదా, అదే అనమాట ఈ ప్రదేశం.
ఈ
నది అవతల వైపున గోకులం ఉంటుంది. ఈ ఘాట్ నుంచి గోకులం వెళ్ళడానికి పదకొండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. తర్వాత మనం వెళ్ళబోయేది నందభవన్. ఇక్కడ నందభవన్లు మూడు నాలుగు చౌరాసి కాంభా నందభవన్ ని దర్శించుకోవాలి.
చౌరాయి
ఇక్కడ ఎనభై నాలుగు స్తంభాలు ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. ఇదే నందమహారాజు యశోదాదేవి నివసించిన స్థలం.
ఇచ్చింది.
ఈ నందభవన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో బ్రహ్మాండ్ ఘాట్ ఉంటుంది. మన్ను తిన్నందుకు యశోదాదేవి నోరు చూపించమని అడగగా తన నోటిలో అండపిండ బ్రహ్మాండాల్ని చూపించిన ప్రదేశం ఇదే, ఈ బ్రహ్మాండ్ ఘాట్లోనే. ఈ బ్రహ్మాండ్ ఘాట్ నుంచి ఒక కిలోమీటర్ వెనక్కి వెళ్తే ఇక్కడ ఉక్కల్ బంద్ అని ఉంటుంది. ఈ ఉక్కల్ బంద్లోనే యశోదాదేవి శ్రీకృష్ణుని అల్లరి తాళలేక రోటికి కట్టివేసిందనమాట. ఈ ఉక్కల్ బంధన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో రమణ్ రేతి అనే ఆలయం ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయం వెనుక శ్రీకృష్ణుడు చిన్నతనంలో బలరాముడు సుభద్రాదేవితో పాటుగా మట్టిలో పొర్లుతూ ఇక్కడ ఆడుకునేవారట. ఇక్కడ నుంచి తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్లో రావాలనే ప్రదేశం ఉంటుంది. ఇక్కడే రాధాదేవి జన్మించిన ప్రదేశం. భాద్రపద శుద్ధ అష్టమి నాడు రాధాదేవి జన్మించింది. దీన్నే మనం రాధాష్టమి అని కూడా పిలుస్తాము. కీర్తిదేవి వృషభాసురులకి రాధాదేవి యమునా నదిలో ఒక బంగారు తామర పుష్పంలో లభించింది. తర్వాత మనం దర్శించుకోవాల్సింది అతి ముఖ్యమైన ఆలయమైన iskcon టెంపుల్ vrindavan లో ఉంటుంది. ఇదే ఫస్ట్ iskcon టెంపుల్ అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ ఆలయాన్ని నిర్మించారు.
Is
iskcon అంటే అర్థం International Society for Krishna's Consciousness అని. ఈ సంస్థని స్థాపించిన వారు శ్రీలా ప్రభుపాద్. ఈయన్ని సమాధి చేసింది కూడా ఇక్కడే.
ఈ
iskcon టెంపుల్ దగ్గర నుంచి ఒక ఆరు వందల మీటర్ల దూరంలో ప్రేమ్ మందిర్ ఉంటుంది. పూర్తిగా పాలరాతితో కట్టబడి ఉంటుంది ఈ ఆలయం. చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు వేల ఒకటిలో జగద్గురు శ్రీ కృపాలూజీ మహారాజ్ ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ పరిసరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
తర్
తర్వాత మనం దర్శించుకోవాల్సింది vrindavan లోని యమునా తీరాన ఉన్న కేశీ ఘాట్ని. ఇది ప్రధాన ఘాట్లలో ఒకటి.
కి
కేశీ అనే రాక్షసుని శ్రీకృష్ణుడు ఈ ఘాట్ దగ్గరే సంహరించారు.
ఇక్
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో యమునా నది తీరంలో చీర్ ఘాట్ అని ఉంటుంది. చీర్ అంటే వస్త్రం అని అర్థం. గోపికలు స్నానం చేస్తుండగా వస్త్రాలు దాచిన చెట్టు ఇది.
ఈ
చీర్ ఘాట్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో కాళీధే ఆలయం ఉంటుంది. వెయ్యి పడగల నాగుపాము పైన తాండవం చేసి కాళీయుడు మర్దనం చేసిన ప్రదేశం ఇది.
ఇక్
ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో రాధా మదన్ మోహన్ ఆలయం ఉంటుంది. ఇది చిన్న కొండపైన ఉంటుంది. బృందావనంలోనే పురాతనమైన ఆలయం.
పురా
ప్రత్యేకంగా ఉంటుంది ఈ ఆలయ నిర్మాణం. ఈ ఆలయంలోని ప్రస్తుత విగ్రహం ఒరిజినల్ది కాదు. ఒరిజినల్ విగ్రహాన్ని పదహారు వందల డెబ్బైలో ఔరంగజేబు ఆలయం పైన దాడికి వచ్చిన సమయంలో రాజస్థాన్లోని కరౌలిలో దాచారు. ఇప్పుడు రాజస్థాన్లో మదన్ మోహన్ ఆలయంలో ఒరిజినల్ విగ్రహం ఉంది.
నెక్స్ట్
నెక్స్ట్ మనం దర్శించుకోవాల్సింది రాధా వల్లభాలయం, శ్రీ బాంకే బిహారీ ఆలయం. ఈ రెండు ఆలయాలు చాలా ముఖ్యమైనవి.
ఈ
రాధా వల్లభ ఆలయంలో రాధాకృష్ణులు ఇద్దరూ కలిసి యుగళ జోడీగా ఒకే విగ్రహంలో దర్శనమిస్తారు.
తరు
తర్వాత దర్శించుకోవాల్సింది బాంకే బిహారీ ఆలయం. శ్రీకృష్ణ జన్మభూమి యాత్రలో ముఖ్యంగా మనం సందర్శించాల్సిన ఆలయం మహమ్మద్ ఒక వెయ్యి పదిహేడవ సంవత్సరంలో mathura ఇంకా బృందావనంపై దాడి చేసినప్పుడు ప్రధాన విగ్రహమూర్తిని నిధివన్లో పూడ్చిపెట్టారు.
గజని పది
పదిహేనవ శతాబ్దంలో ఆ విగ్రహమూర్తి స్వామి హరిదాస్కి నిధివన్లో లభించింది.
తర్వాత మనం
దర్శించుకోవాల్సింది రాధా దామోదర్ ఆలయం. iskcon మూలం ఈ ఆలయం అన్నమాట.
తర్వాత
తర్వాత దర్శించాల్సిన ఆలయం రాధా రమణ ఆలయం. ఈ ఆలయం నిధివన్కి దగ్గరలో ఉంటుంది. ఈ ఆలయ దర్శనమైన తర్వాత మనం నిధివన్కి వెళ్ళొచ్చు. ఈ ఆలయాన్ని ఐదు వందల ఏళ్ల క్రితం గోపాల భట్ గోస్వామి అనే ఆయన నిర్మించారు.
తరువారు
తర్వాత నిధివన్ని మనం దర్శించుకోవాలి. ఇక్కడే శ్రీకృష్ణుడు రాధాదేవితోనూ గోపికలతోనూ రాసలీలలాడి నాట్యం చేసిన ప్రదేశం ఇది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ఆలయం సాయంత్రం ఐదు గంటలకు మూసివేస్తారు. సాయంత్రం వేళలో శ్రీకృష్ణుడు ఇప్పటికీ రాధాతోనూ ఇంకా గోపికలతోనూ నాట్యం చేస్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు.
ఈ నిధివన్
మనకి దగ్గరలోనే మీరాబాయి ఆలయం కూడా ఉంటుంది. ఇది మీరాబాయి గారు నివసించిన ఇల్లు. పదిహేను సంవత్సరాలు నివసించి ఈ ఇంటిలోనే శ్రీకృష్ణుడిపై ఎన్నో భక్తి గీతాలను రచించారు.
ఆ
తరువాత ద్వారకా వెళ్ళి శ్రీకృష్ణునిలో ఆ మీరాబాయి గారు ఐక్యమైపోయారని చెప్తారు.
తరువాత
మనం దర్శించుకోవాల్సింది రామ్జీ మందిర్. రంగనాథ స్వామిని ఇక్కడ రామ్జీ అంటారు. ఇది బృందావనంలోనే అతిపెద్ద ఆలయం. తరువాత దర్శించుకోవాల్సింది రాధా గోవింద దేవ్ ఆలయం. ఈ ఆలయాన్ని పదిహేను వందల తొంభైలో రాజా మాన్ సింగ్ అద్భుతంగా నిర్మించారు. ఆ తర్వాత ధ్వంసానంతరం ఈ ఆలయం ఏడు అంతస్తుల నుంచి మూడు అంతస్తులు మాత్రమే మిగిలింది. ఈ ఆలయంలో ఒరిజినల్ విగ్రహమూర్తి లేరు.
ఈ
ధ్వంసం సమయంలో రక్షించి జైపూర్కి తీసుకువెళ్లారు.
తర్వాత
తర్వాత దర్శించుకోవాల్సింది గోవర్ధనగిరి, నందగిరి, బర్సానా. vrindavan నుంచి గోవర్ధనగిరి ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ మనం సందర్శించాల్సిన ఆలయాలు కూడా చాలానే ఉంటాయి. బస్ స్టాప్ నుంచి అంటే గోవర్ధన్ బస్ స్టాప్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో గిరిరాజ్ మహారాజ్ ధానే గతి మందిర్ ఉంటుంది. ఇక్కడ మనం ఇది దర్శించుకుని తరువాత మనం గిరి ప్రదక్షిణ కూడా చేయొచ్చు. గోవర్ధనగిరి ఘట్టం గురించి మనందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. వ్యాస మహర్షి శ్రీమద్ భాగవతంలో ఆది బృందావనంలో గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడికి ప్రతిరూపమని వర్ణించారు.
ఉంది.
ఇక్కడ గోవర్ధనగిరికి గిరి ప్రదక్షిణ కూడా చేస్తారు. నడక మాత్రమే కాకుండా పొర్లుతూ కూడా ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం ఇరవై ఒక్క కిలోమీటర్లు ఉంటుంది. పొర్లుతూ మనం గిరి ప్రదక్షిణ చేసే లెక్కైతే మూడు రోజులు టైం పడుతుంది.
ఈ
గిరి ప్రదక్షిణలో మనం ముఖ్యంగా దర్శించుకోవాల్సింది పూంచారిక లోటా ఆలయం.
పూం
పూంచారి శ్రీకృష్ణుని స్నేహితులలో ఒకరు. శ్రీకృష్ణుడు mathura వెళుతుండగా ఎప్పుడు తిరిగి వస్తావని స్నేహితుడు అడగగా రెండు రోజుల్లో వస్తానని అన్నాడట. అప్పటి నుంచి అక్కడే ఎదురు చూస్తూ శిలగా మారాడట.
తన
భక్తికి మెచ్చిన కృష్ణుడు గోవర్ధనగిరికి వచ్చిన భక్తులందరూ ముందుగా నిన్నే దర్శించుకుంటారు అని చెప్పాడట.
తర్వాత
తర్వాత ప్రధాన ఆలయమైన ముక్త ముఖారవింద ఆలయాన్ని దర్శించుకోవాలి. ఈ ప్రదేశంలోనే కృష్ణుడు గోవర్ధనగిరిని తన చిటికన వేలుపైన ధరించి ఏడు రోజుల పాటు ప్రజలను కాపాడారు.
తర్వాత
తర్వాత మనం సందర్శించాల్సింది రాధాకుండ్ ఇంకా శ్యామ్ కుండ్. వీటి వెనకాల ఉన్న స్థల పురాణం గురించి నేను నెక్స్ట్ టైం వేసే కృష్ణుడి వీడియోలో చెప్తాను. ఆ తర్వాత కొంత దూరంలో కుసుమ్ సరోవర్ ఉంటుంది. ఈ ప్రదేశంలో కుసుమ పువ్వులు లభించేవట. ఈ పువ్వుల కోసం రాధాదేవి మరియు స్నేహితులతో వచ్చినప్పుడు కృష్ణుడు వాళ్ళని ఆట పట్టించేవారట.
తర్వాత
సందర్శించాల్సింది మానసి గంగా. దీని గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
తర్వాత
తర్వాత బర్సానా ఇంకా నందగావ్ దర్శించాలి. గోవర్ధన్ నుంచి బర్సానా ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. బర్సానా నుంచి నందగావ్ పది కిలోమీటర్లు ఉంటుంది. రాధాదేవి నివసించిన ప్రదేశం బర్సానా.
కంసుడు
కృష్ణుణ్ణి సంహరించడానికి రాక్షసుల్ని పంపించడం చేత ప్రమాదాల వల్ల బృందావనంలోని ప్రజలను నందగావ్లో కొంతకాలం నివసించారట.
శ్రీకృష్ణుడు
కృష్ణుడు మూడున్నర ఏళ్ల వరకు గోకులంలో ఉన్నారు. ఆ తర్వాత మూడున్నర నుంచి పదహారు సంవత్సరాల వరకు ఈ నందగావ్లోనే నివసించారట. ఇక్కడ శ్రీకృష్ణుడిని నందబాబా అని పిలుస్తారు.
ఇక్కడ నుంచి
నుంచి mathura వెళ్లి కంసుడిని సంహరించి మధురాధీశుడయ్యాడు. ఆ తర్వాత ద్వారకాధీశుడయ్యాడు ఆ శ్రీకృష్ణుడు. ఆ ద్వారకాధీశుని దర్శన భాగ్యం అయితే కలిగింది నాకు. అలానే శ్రీకృష్ణ జన్మభూమిని కూడా ఎప్పుడు దర్శించుకుంటానా అని అనుకుంటున్నాను.
ఈరోజు ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుడి గురించి మీ అందరికీ ఇలా చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకైతే జన్మభూమికి వెళ్ళి వచ్చినట్లుగానే అనిపిస్తుంది మీకు ఈ విషయాలన్నీ చెప్తుంటే.
ఈ
వీడియోలో నేను మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అలానే తెరచాటు నుంచి అలా దొంగతనంగా చూస్తున్న ఆ చిలిపి కృష్ణుడి రూపాన్ని వాటర్ పైన వేయడం కూడా కంప్లీట్ అయింది. ఈ art నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది మంచి వీడియోస్ చేయడానికి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై శ్రీ Radha Krishna.